శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. న కార్తీక సమోమాసః న దేవః కేశవాత్పరం న చ వేద సమం శాస్త్రం న తీర్థం గంగాయా సమం అంటుంది శాస్త్రం. అంటే మాసాలలో కార్తీక మాసాన్ని మించిన మాసం లేదు, దైవాలలో కేశవుణ్ణి మించిన దైవం లేదు, అలాగే వేదాలను మించిన శాస్త్రం లేదు, నదులలో గంగను మించిన నది లేదని ఈ శ్లోకం మనకు చెప్తోంది. అలాంటి పరమ పవిత్రమైనటువంటి శివకేశవులిద్దరికీ ప్రీతిపాత్రమైన కార్తీక మాసం అక్టోబర్ 22 బుధవారం నుంచి ప్రారంభమవుతుంది. అక్టోబర్ 22 బుధవారం కార్తీక మాసంలో మొట్టమొదటి రోజు. ఈ మొదటి రోజు ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు కలుగుతాయో, అలాగే కార్తీక మాసం మొదటి రోజు కార్తీక పురాణంలో చెప్పబడిన ఏ కథ వింటే సమస్త పాపాలు తొలగిపోయి సమస్త శుభాలు చేకూరతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కార్తీక మాసంలో బ్రహ్మాండంలో ఉన్నటువంటి 3.5 కోట్ల పుణ్యతీర్థాలన్నీ కూడా భూలోకంలో ఉన్న సమస్త నదీ జలాలలో ఉంటాయి. అలాగే సర్వ పాపాలను పోగొట్టేటటువంటి గంగ భూమి మీద ఉన్నటువంటి ప్రతి జలపు అణువులోనూ ఉంటుంది. అది కార్తీక మాసానికి ఉన్న గొప్పతనం. అందుకే మీరు కార్తీక మాసంలో సూర్యోదయానికి ముందు కనీసం అరగంట ముందు చన్నీళ్లతో స్నానం చేస్తే దాన్ని కార్తీక స్నానం అంటారు. ఇది గంగా స్నానంతో సమానం అని శాస్త్రాలు చెప్తున్నాయి. కార్తీక స్నానం అంటే సూర్యోదయానికి కనీసం అరగంట ముందు చన్నీళ్లతో చేసే స్నానం అని అర్థం. సూర్యోదయం తర్వాత చేస్తే దాన్ని కార్తీక స్నానం అనరు. చన్నీళ్లతో స్నానం చేయటం వీలు కాని వాళ్ళు, అనారోగ్యం ఉన్నవాళ్ళు గోరువెచ్చని నీళ్లతో అయినా స్నానం చేయండి. ఈ స్నానం గంగా స్నానంతో సమానమవుతుంది. అయితే మీరు స్నానం చేసేటప్పుడు కార్తీక దామోదర ప్రీత్యర్థం అనుకుంటూ స్నానం చేయండి. కార్తీక మాసంలో దామోదరుడు అనే పేరుతో విష్ణువు ఉంటాడు. అందుకే కార్తీక దామోదర ప్రీత్యర్థం అనుకుంటూ స్నానం చేయాలి. అలాగే గోవింద గోవింద గోవింద, పుండరీకాక్ష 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 అనుకుంటూ స్నానం చేస్తే సర్వనదులలో స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. అయితే కార్తీక మాసంలో మీరు నదుల దగ్గర స్నానం చేసేటప్పుడు వస్త్రాలు ధరించి స్నానం చేయాలి. వస్త్రం లేకుండా ఎప్పుడు స్నానం చేయకూడదు. వస్త్రం ధరించి స్నానం చేశాక స్నానం పూర్తి కాగానే కుడి చేతి చూపుడు వేలు, బొటన వేలు ఈ రెండు వేళ్లతో వస్త్రం అంచు దగ్గర గట్టిగా నొక్కాలి. వస్త్రం అంచు దగ్గర గట్టిగా నొక్కినప్పుడు ఆ నీళ్లు కింద పడతాయి. దీన్ని జల నిష్పీడనం అనే పేరుతో పిలుస్తారు. నది దగ్గర స్నానం చేసినప్పుడు ఈ పని చేయండి. దానివల్ల భూమి మీద సమస్త ప్రాణులు కూడా తృప్తి చెందుతాయి. అలాగే తడి వస్త్రాలను పిండేసి పొడి వస్త్రాలు ధరించాలి. అలాగే నది దగ్గర స్నానం చేసిన మీరు దోసిల్లో నీళ్లు తీసుకుని 3 సార్లు తీరానికి చల్లాలి. దీన్ని యక్షతర్పణం అంటారు. నదిలో స్నానం చేసి బయటకు వచ్చాక దోసిల్లో నీళ్లు తీసుకుని 3 సార్లు ఆ ఒడ్డున చల్లితే యక్షతర్పణం అంటారు. పితృదేవతల సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. నది దగ్గర చేసిన, చెరువుల దగ్గర చేసినా, బావుల దగ్గర చేసినా, వీలు కాకపోతే ఇంట్లో చేసినా సరే స్నానం చేసేటప్పుడు ఇలా కార్తీక దామోదర ప్రీత్యర్థం అనుకోవటం, గోవింద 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 పుండరీకాక్ష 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 అనుకోవటం చేస్తే సర్వనదుల్లో స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. ఇలా కార్తీక మాసంలో స్నానం చేయాలి. అలాగే కార్తీక మాసంలో నక్తం ఉంటే చాలా మంచిది. నక్తం అంటే రాత్రి భోజనం అని అర్థం. అంటే పగలు పాలు పళ్ళు మాత్రమే స్వీకరిస్తూ సాయంకాలం ఆకాశంలో నక్షత్రం చూసి ఆ తర్వాత ఆహారం తీసుకుంటే దాన్ని నక్తం అంటారు. దీనివల్ల మన పాపాలన్నీ అగ్నిలో పడిన దూది పింజల్లా కాలిపోతాయని పురాణాల్లో చెప్పారు. మరి ఆరోగ్యపరంగా నక్తం ఉండలేని వాళ్ళు ఏం చేయాలి? ఛాయానక్తం ఉండవచ్చు. ఛాయానక్తం అంటే ఏంటంటే మన నీడ ఉదయం పూట సాయంత్రం పూట పెద్దదిగా ఉంటుంది, మధ్యాహ్నం పూట మాత్రం మన నీడ చిన్నదిగా ఉంటుంది. దీన్నే ఛాయానక్తం అంటారు. అంటే మధ్యాహ్నం 12 గంటల వరకు ఏం తినకుండా ఉండి మధ్యాహ్నం 12 గంటలకు ఆహారం తింటే దాన్ని ఛాయానక్తం అంటారు. పూర్తిగా సాయంకాలం వరకు ఏం తినకుండా నక్తం ఉండలేని వాళ్ళు ఈ ఛాయానక్తం ఉన్న ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. కార్తీక మాసంలో మొదటి రోజు కంద బత్సలి ఈ రెండింటిని దానమిస్తే సమస్త శుభాలు చేకూరతాయి. అలాగే పరమ పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో మొట్టమొదటి రోజు బలిపాడ్యమి, గోవర్ధన పూజ ఈ రెండు విధి విధానాలను శాస్త్రాల్లో చెప్పారు. కార్తీక మాసం మొదటి రోజును బలిపాడ్యమి అని ఎందుకంటారంటే పాతాళంలో ఉన్న బలిచక్రవర్తి భూలోకానికి వచ్చే రోజు. ఆయన గౌరవం కోసం సాయంకాలం పూట ఇంటి గుమ్మం ముందు దీపం పెట్టేటప్పుడు బలిచక్రవర్తిని అందరూ మనసులో స్మరించుకోండి. బలిపాడ్యమి సందర్భంగా బలిచక్రవర్తిని స్మరించుకుంటూ ఇంటి గుమ్మం బయట సాయంకాలం దీపం పెడితే బలిపాడ్యం సందర్భంగా విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. అలాగే గోవర్ధన పూజ కార్తీక మాసం మొదటి రోజు చేస్తారు. అందుకే ఉత్తర భారతదేశంలో శ్రీకృష్ణుణ్ణి పూజించి పెద్ద అన్నపు రాశిని కృష్ణుడికి నైవేద్యంగా సమర్పిస్తారు. దీన్ని అన్నకూట్ అంటారు. అయితే ఇలాంటివి మనం చేయలేకపోయినా ఇంట్లో సులభంగా దీన్ని చేసుకోవచ్చు. ఎలా చేయాలంటే మీ ఇంటి ఆవరణలో తులసి కోట దగ్గర కొద్దిగా గోమయం ఆవు పేడ తీసుకుని గుండ్రంగా ఆవు పేడను ఏర్పాటు చేసి దాని మీద ఏదైనా చిన్న చెట్టు కొమ్మను ఉంచి అక్కడ కృష్ణుడి ఫోటో పెట్టి ఆ ఫోటో దగ్గర దీపం పెట్టి కృష్ణుడి కొద్దిగా అన్న నైవేద్యం పెట్టండి. గోవర్ధన పూజ సందర్భంగా ఇంటి గుమ్మం బయట తులసి కోట దగ్గర ఈ విధి విధానం పాటించిన కార్తీక మాసం మొదటి రోజు శ్రీకృష్ణుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే కార్తీక మాసం మొదటి రోజు గోక్రీడనం చేయాలని కూడా చెప్పారు. గోక్రీడనం అంటే అర్థం ఏంటంటే గోవులను పూజించాలి. ఆవు దూడ కలిసి ఉంటే గనక ఆవు దూడ దగ్గరికి వెళ్ళి ప్రదక్షిణలు చేయాలి.
ఆవు దూడ లేకపోతే కనీసం గోశాలకు వెళ్ళి గోవు దగ్గర ప్రదక్షిణలు చేయాలి. అది కూడా వీలు కాకపోతే ఇంట్లో గోవు బొమ్మ కానీ గోవు చిత్రపటం కానీ ఉంటే అక్కడ దీపం పెట్టాలి. ఈ విధి విధానాలు పాటించాలి. అలాగే కార్తీక మాసం మొదటి రోజు ఒక ప్రత్యేకమైన కథ అందరూ వినాలి. ఈ కథ కార్తీక పురాణంలో ఉంటుంది. ఆ కథ ఏంటంటే, వశిష్ఠ మహారాజు ఒక పెద్ద యజ్ఞం చేయటానికి జనక మహారాజు దగ్గరకు వెళతాడు. జనక మహారాజు దగ్గరకు వెళ్ళి, రాబోయే కాలంలో త్వరలో కార్తీక మాసం వస్తోంది, కార్తీక మాసంలో ఒక అద్భుతమైనటువంటి యజ్ఞం చేయబోతున్నాం, ఆ యజ్ఞం కోసం ధనం అవసరమవుతుంది, నువ్వు బంగారు నాణేలు ఇవ్వాలి అని వశిష్ఠ మహర్షి జనక మహారాజును అడుగుతాడు. జనక మహారాజు ఎంతో ఆనందంతో యజ్ఞానికి అవసరమైనటువంటి బంగారు నాణేలన్నీ కూడా తాను ఇస్తానని, అయితే కార్తీక మాసం గొప్పతనం ఏంటో చెప్పమని వశిష్ఠ మహర్షిని అడుగుతాడు. అప్పుడు వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు కార్తీక పురాణం అనే పేరుతో 30 రోజులు కూడా కార్తీక మాసం గొప్పతనం గురించి వివరిస్తాడు. కార్తీక మాసంలో 30 రోజులకు ఉన్నటువంటి గొప్పతనాన్ని వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు చెప్పాడని కార్తీక పురాణం మొట్టమొదటి రోజు అందరూ కూడా వినాలి. ఇలా ఈ కథ విన్నట్లయితే సమస్త పాపాలు తొలగింపజేసుకొని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. కార్తీక మాసంలో స్నానం ఎలా చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయో, కార్తీక మాసంలో దీపారాధనలు ఎలా చేయాలో, దానాలు ఎలా ఇవ్వాలో, శివాలయంలో విష్ణు ఆలయంలో దీపాలు ఎలా వెలిగించాలో వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు చెప్పాడు. కార్తీక మాసంలో దీపం పెట్టేవాళ్ళు ఆవు నెయ్యితో కానీ, నువ్వుల నూనెతో కానీ, అవిసె నూనెతో కానీ దీపాలు వెలిగించుకోండి. ఈ మూడింటితో దీపాలు వెలిగిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఈ మూడు మాత్రమే ప్రధానంగా వినియోగించి దీపాలు పెట్టాలి. ఆవు నెయ్యి కానీ, నువ్వుల నూనె కానీ, అవిసె నూనె కానీ, ఈ మూడింటితోనే దీపాలు పెడితే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. శివాలయ ప్రాంగణంలో కానీ, విష్ణు ఆలయ ప్రాంగణంలో కానీ దీపాలు పెట్టినప్పుడు ఆ దీపం ఎక్కువసేపు కొండెక్కకుండా చూసుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే కార్తీక మాసంలో ఏ చిన్న దానమైనా సరే శివాలయ ప్రాంగణంలో కానీ, విష్ణు ఆలయ ప్రాంగణంలో కానీ, రావి చెట్టు దగ్గర కానీ, మర్రి చెట్టు దగ్గర కానీ చేసినట్లయితే సమస్త శుభాలు చేకూరతాయి. కార్తీక మాసంలో ఆకాశ దీప దర్శనం విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. మీరు శివాలయానికి వెళితే శివాలయంలో ఆకాశ దీపం అనే పేరుతో ఒక దీపాన్ని శివాలయంలో ఉన్నటువంటి స్తంభాలకు ఏర్పాటు చేస్తారు. ఒక పెద్ద భరిణెలో మట్టి ప్రమిదలు ఉంచి నువ్వుల నూనె పోసి దీపాలు వెలిగించి ఆ దీపాలన్నీ ఆ భరిణెలో ఉంచి ఆ భరిణెను శివాలయంలో ఉండేటటువంటి స్తంభానికి తాళ సహాయంతో వేలాడదీస్తారు. దీన్నే ఆకాశ దీపం అంటారు. ఈ ఆకాశ దీపాన్ని శివాలయంలో కార్తీక మాసంలో దర్శనం చేసుకుంటే చాలా మంచిది. అది కూడా ఆకాశ దీపాన్ని దర్శనం చేసుకున్నప్పుడు ఒక శ్లోకం చదువుకుంటే అంతులేని సంపదలు కలుగుతాయి. ఆ శ్లోకం ఏంటంటే, తులాయాం తిలతైలేన సాయంకాలే సమాగతే ఆకాశదీపం యో దద్యాత్ మాసమేకం హరిం ప్రతి. ఇది శ్లోకం.
ఈ శ్లోకంలో ఉన్న అర్థం ఏంటంటే, తులాయాం తిలతైలేన సాయంకాలే సమాగతే. సూర్యుడు తులారాశిలో ఉన్న కార్తీక మాసంలో సాయంకాలం పూట నేను ఈ ఆకాశ దీపాన్ని దర్శనం చేసుకుంటున్నాను. ఆకాశదీపం యో దద్యాత్ మాసమేకం హరిం ప్రతి. మాసమంతా విష్ణువుకి శివుడికి ప్రియమైనటువంటి ఈ ఆకాశ దీపాన్ని దర్శనం చేసుకోవటం ద్వారా సమస్త సంపదలు చేకూరాలని ప్రార్థించటమే ఈ శ్లోకంలో ఉన్న అర్థం. ఈ ఒక్క శ్లోకం చదువుకుంటూ ఆలయంలో ఆకాశ దీపానికి నమస్కారం చేసుకుంటే అంతులేని సంపదలు కలుగుతాయి. కాబట్టి కార్తీక మాసం మొదటి రోజు ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. వశిష్ఠ మహర్షి జనక మహారాజును యజ్ఞ నిమిత్తమై ధనం కోరాడన్న కథను స్మరించుకోండి. విశేషమైన శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోండి. అలాగే కార్తీక మాసంలో రెండో రోజుకున్నటువంటి ప్రాధాన్యత ఏంటో, రెండో రోజు ఎలాంటి విధులు నిర్వహిస్తే సమస్త శుభాలు చేకూరతాయో ఇంకొక ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.